నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకు ఆరు వేలు పెన్షన్లు, ఆసరా పెన్షన్దారులకు నాలుగు వేల పెన్షన్లు తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ MRPS అధినేత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాల్లో వికలాంగుల మహాగర్జన సందర్భంగా సన్నాహక సభలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో పదిహేడవ తారీఖు కరీంనగర్ జిల్లా, మంచిర్యాల జిల్లాలో సన్నాహక సదస్సులు నిర్వహించారు. ఆగస్టు పదమూడున హైదరాబాద్లో జరిగే వికలాంగుల మహాగర్జనకు వికలాంగులందరూ తరలి రావాలని, పెన్షన్ సాధించుకునేందుకు ఎవరి మీద ఆధారపడొద్దని, మన పోరాటం ద్వారానే సాధించుకుందామన్నారు. జిల్లా సన్నాహక సభలో వికలాంగుల హక్కుల పోరాట సమితి నాయకులతో పాటు భారీగా వికలాంగులు, చేయూత పెన్షన్దారులు, MRPS అనుబంధ సంఘాల నాయకులు కూడా భారీగా పాల్గొని విజయవంతం చేస్తున్నారు. అదేవిధంగా కరీంనగర్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ని mandakrishna madiga కలిశారు. బేడా బుడగ జంగాలను ఓసీల్లో కలపడం ద్వారా వారు ఎస్సీలో ఉండాల్సిన వా అందాల్సిన విద్యా ఉద్యోగ రంగాల్లో తీవ్ర అన్యాయం జరుగుతుందని, వారిని ఎస్సీల్లో కలపాలని బేడా బొంగ బుడగ జంగాల నాయకులతో కలిసి బండి సంజయ్కు వివరించారు.